తిరుపతి జిల్లా 3 రోజుల పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి ఘన స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ తిరుపతి జిల్లాలో 3 రోజుల పర్యటన నిమిత్తం నేటి మంగళవారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న వీరికి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తదితర అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి అలిపిరి శ్రీవారి పాదాల మెట్ల మార్గం చేరుకున్నారు. వీరికి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు. కాలినడకన ఉప ముఖ్యమంత్రి రాత్రి 8 గంటలకు తిరుమల చేరుకుని రాత్రికి బస చేస్తారు. అక్టోబర్ 2న ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. అనంతరం 11:05 మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని తనిఖీ చేస్తారు. బుధవారం రాత్రి తిరుమలలో బస చేస్తారు. అక్టోబర్ 3న సాయంత్రం 4:30 తిరుమల నుండి బయలుదేరి తిరుపతిలో జరగనున్నటువంటి వారాహి సభ కార్యక్రమంలో పాల్గొని రాత్రి 8:30 రేణిగుంట విమానాశ్రయం చేరుకుని విజయవాడ తిరుగు ప్రయాణం కానున్నారు.
సార్, మీరు కొంచెం వెనక్కి రావాలి.